దసరా ఆఫర్ల మేలు అండి, 1+1 ఆఫర్ ఇస్తున్నారు పట్టు చీరలు అయితే మీకు. సో మగువ షాపింగ్ మాల్ ఉన్నాము చూడండి, 1+1 ఆఫర్ అండి. సో 1+1 ఆఫర్ ఇస్తున్నారు. ఇవన్నీ మీకు 1+1 ఆఫర్ అనమాట. అన్న ఇంకేం శారీస్ నేను చెప్పండి.
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్ శారీస్.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి 1339కి అయితే 2 శారీస్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకి బెనారస్ వస్తుందండి. 1339కి 2 పీసెస్ అయితే ఇచ్చేస్తున్నారు. కంచిపట్టు శారీస్ మనకి 1000కి 2 శారీస్ ఇస్తున్నారు. చందేరి ఫ్యాన్సీ మనకి 1179కి 2 పీసెస్ ఇస్తున్నారు. కుప్పడం పట్టు శారీస్ మనకి 1179కి 2 పీసెస్ అయితే ఇస్తున్నారు. గద్వాల్ పట్టు శారీస్ మనకి 1439కి 2 పీసెస్ అయితే ఇస్తున్నారు. ముకుంద పట్టు శారీస్ అయితే మనకి వచ్చేసి 1000కి 2 పీసెస్ అయితే ఇస్తున్నారు. కుప్పడంలో కూడా మనకి ఇంకా నెక్స్ట్ కాస్ట్ అయితే ఇస్తున్నారు. అంటే బార్డర్ సేమ్ కలర్ కాంబినేషన్ 899కి 2 పీస్ అయితే ఇస్తున్నారు. అదే కాకుండా ఫుల్ వర్క్ శారీస్ కూడా మనకి 3699కి అయితే 2 పీస్ అయితే ఇస్తున్నారు, ఫుల్ వర్క్ శారీస్. అంతేకాకుండా ఇంకా మెంబర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి మనకి. కేసీఎల్ ఉంది 90% డిస్కౌంట్. ఇంకా ప్రత్యేక కౌంటర్లో వచ్చేసి మనకి 50% డిస్కౌంట్ కూడా ఉంది. ఇది నవరాత్రిలో వచ్చేసి నవరత్నాలు లాంటి ఆఫర్స్ అయితే 9 ఉన్నాయి కదా, ఆ 9 కూడా బాగా మాకైతే సక్సెస్ఫుల్ అయితే ఇచ్చేసాయి. ఈ ఆఫర్స్ అనేది మనకి ఈ 2 డేస్ మాత్రమే ఉంటాయి. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మగువ షాపింగ్ మాల్ అయితే విజిట్ అయితే చేయండి. మళ్ళీ తర్వాత ఇంకా మీకు బోలెడన్ని ఆఫర్స్ కావాలా, బోలెడన్ని కలెక్షన్స్ కావాలంటే మగువ పేజ్ని ఖచ్చితంగా ఫాలో చేయండి.
అడ్రస్ అండి మగువ షాపింగ్ మాల్ మీకు కమలానగర్లో సోనీ విజన్ పక్కనే అండి. ఇంకా చెప్పాలంటే మీకు రాజేంద్ర హ్యాండ్లూమ్స్ వస్తుంది, ఎగ్జాక్ట్ నా ఆపోజిట్ అండి మగువ షాపింగ్ మాల్.